రాష్ట్రంలో నిలకడగా ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకోవడానికి విధి విధానాలు రూపొందించాలని తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షుడు ఆచార్య కోదండరాం ప్రభుత్వాన్ని కోరారు. హైదరాబాద్ నాంపల్లిలోని T J S పార్టీ కార్యాలయంలో తెలంగాణ రియల్ ఎస్టేట్ అసోసియేషన్ నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. రియల్ ఎస్టేట్ రంగ అభివృద్ధికి పలు సూచనలు చేయడంతో పాటు వ్యాపారులు ఎదుర్కొంటున్న సమస్యలను తయారు చేసి ప్రభుత్వానికి నివేదిస్తామని కోదండరాం తెలిపారు. రాష్ట్ర జీడీపీలో ఇరవై ఐదు శాతం వాటా ఉన్న రియల్ ఎస్టేట్ రంగాన్ని సజీవంగా ఉంచాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రియల్ ఎస్టేట్ అసోసియేషన్ సభ్యత్వాన్ని చేపట్టి లక్షలాది మందిని ఐక్యం చేయాలని కోదండరాం సూచించారు.
తెలంగాణ రియల్ ఎస్టేట్ స్వభావం వేరు. ఇది చిన్న రియల్ ఎస్టేట్ డీలర్స్ ప్రధానంగా నడిపిస్తున్నటువంటి వ్యాపారం. మరి హైదరాబాద్ నగరము అన్ని మున్సిపాలిటీలు కలిసిపోయి విస్తరించింది, ఒక సౌకర్యం కూడా ఉంది. ఈ రియల్ ఎస్టేట్ వ్యవస్థ ఆటుపోట్ల గల కారణాలు ఏంటి అనేది కూడా విశ్లేషించగలిగే సామర్థ్యం పెంచుకోవాలి. అది మనకు చాలా కీలకం. చెప్పేటువంటి వాళ్ళు ఉంటే మీరు కూడా మీ బిజినెస్ ఇంకింత బాగా చేసుకోగలుగుతారు. చాలా కీలకం ఏంటంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకోవటానికి కావలసిన విధి విధానాలను గవర్నమెంట్ ముందు పెట్టాలి.